మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగల ప్రమాణి ఆధ్వర్యంలో ఈ రోజు చెన్నూరులో మరి వికలాంగుల సమాజాన్ని విస్తరిస్తున్నటువంటి చెయ్యూ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ ఈ రోజు చెప్పుల దాండను మెడవేసుకుని ఆ వికలాంగల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది ముఖ్యంగా డెబ్బై ఎనిమిది కూడా మాకు కూడా గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కల్పించాలని చెప్పేసి ఈ రోజు మరి చేయ పార్టీ ముఖ్యమంత్రి గారికి చెండూరు వేదిక గారు చెప్పులు మెడలు చేసుకుని మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం రాష్ట ముఖ్యమంత్రి గారికి కలగాలి వికలాంగుల సమాజం తెలంగాణ రాష్టంలో అనేక సమస్యలతో నల్లాడిపోతుంది అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల పిన్షన్ అనడు నేటి వరకు కూడా పిన్షన్ పెట్టలేదు అధికారంలోకి వస్తే వికలాంగుల అట్రాసిటీ చట్టం అమలు చేస్తానన్నాడు తెలంగాణ రాష్ట్రంలో అట్రాసిటీ చట్టం సమర్థవంతంగా అమలు చేయడం లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చరణగా తక్షణమే రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి గీతక్క గారు కూడా వికరాంగుల సంక్షేమ శాఖ మీరే ఉన్న మంత్రిగా కూడా మీరే ఉన్నారు కాబట్టి వికలాంగుల సమాజానికి గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి వికరాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించారు